శతక సాహితీ సరస్వతికి నమస్కారం. తన్వానాదిగ్వధూనాం సమధిక మధురాలోకరమ్యామవస్థాం ఆరూఢ ప్రౌఢిలేశోత్కలిత కపిలిమాలంకృతి కైవలేవా ఉజృంభాంభోజనేత్రద్యుతినిదినముఖే కించిదుద్భిద్యమానా శ్మశ్రుశ్రేణీవ భాసాం దిశతు దశశతీ శర్మఘర్మత్విషోవహ. ఈ సూర్యనారాయణమూర్తి ఉదయ పర్వతంపై నుండి లోకాలకు వెలుగులను ప్రసారం చేసే నిమిత్తం ప్రొద్దున్నే బాలభానుని బింబం పైకి లేస్తున్నప్పుడు ఆ బాలభానుని ముఖసీమ నుండి వెలువడినటువంటి కాంతులు చిన్నవై సన్నగా ఉన్నటువంటి ఆ కిరణములు ఆ బాలభానునికి నూనూగు మీసముల వలె ప్రకాశిస్తున్నాయి. నూనూగు మీసాల నూతన యవ్వనంలో ఉన్నటువంటి ఒక యువకునిలా, నవయువకునిలా ఈ బాలభానుని బింబం ప్రకాశిస్తున్నది. ఆ తరువాత కొంత సమయానికి ఆ కాంతులు మరింత పెరిగి ఈయన ఇంకా ప్రకాశవంతమై ఒక నవయవ్వనంలో ఉన్నటువంటి ఒక దృఢమైన బలిష్ఠుడైనటువంటి తేజస్వరూపుని వలె ప్రకాశిస్తున్నాడు. ఆ తరువాత మరింతగా ప్రకాశవంతమై ఈ సూర్యనారాయణమూర్తి ముఖసీమయే ఒక దివ్య కాంతులను విరాజిల్లే పద్మములాగా కనిపిస్తున్నది. సహజంగా లోకంలో సరోవరాలలో ఉన్న పద్మములను వికసింపజేసేవి సూర్యకిరణాలు. అటువంటి ఆ సూర్యకిరణములు ఈ సూర్యనారాయణమూర్తి నుండి వెలువడుతుంటే ఆ వెలుగులతో కూడుకున్నటువంటి ఈ ముఖబింబం, సూర్యుని ముఖబింబమే ఒక దివ్యకాంతులు విరాజిల్లుతున్న దివ్య పద్మంలాగా కనిపిస్తున్నది. ఈ సూర్యనారాయణమూర్తి ఈ కిరణములనేటువంటి మీసములతో దివ్యకాంతులతో పద్మము వంటి ముఖము కలిగి ఉన్న యువకునిలా ఉండి దిక్కులనే కాంతలకు ఆకర్షణగా నిలుస్తున్నాడు ఆకాశంలో. ఇటువంటి ఈ సూర్యనారాయణమూర్తి లోకంలో ఉండే సరోవరాలలో ఉండే పద్మములన్నింటినీ వికసింపచేసి ఆ సరోవరాలలో ఈయనకు అర్ఘ్యం ఇస్తూ ఈయన్ని ప్రార్థిస్తున్నటువంటి వేదవేత్తలకు భక్తులకు జ్ఞానప్రసారం చేస్తూ ఈయన నిరంతరము కూడా జగత్తును వెలిగిస్తూ ఒక్క క్షణం కూడా విశ్రాంతి తీసుకోకుండా జగద్రక్షణా భారాన్ని వహిస్తూ ప్రకాశం అందరికీ అందజేస్తూ చీకట్లను తరుముతూ జ్ఞానాన్ని ప్రసారం చేస్తూ వారికి ఆయురారోగ్యములు కలిగిస్తూ సాగుతున్న ఈ సూర్యుడు మనకు సకల శుభాలు కలిగించుగాక.